అమాయకులైన అధికారులపై కుట్రలను, అమాయకులైన అధికారులపై కుట్రలను, అమాయకులైన అధికారులపై కుట్రలను, అమా- అధికారులపై కుట్రలను, అమాయకులైన అధికారులపై కుట్రలను, అమాయకులైన అధికారులపై కుట్రలను, అమాయకులైన అధికారులపై కుట్రలను, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, అమాయకులైన అధికారులపై కుట్రలను.
అవతల తీయండి అది. వెనకెళ్ళండి, వెనకెళ్ళండి, అలాగే అది అవతల వెళ్ళిపోండి, సరిపోద్ది.
సమాజంలో మేము కూడా మా వంతు బాధ్యత ఎరిగి అందరికీ మేలు కోరే విధంగా మా విలేకరులు ప్రవర్తించ ప్రవర్తిస్తాం అనే దానికి ఈ ఒక్క ఉదాహరణ ఈవేళ మనం చేసి ఈ కార్యక్రమం ఒక ఉదాహరణ కింద చెప్పొచ్చు. అలాగే అధికారులంతా కూడా ఈ ఎస్ఐ గారు కానీ ఆ రైటర్ గారు కానీ చాలా నీతివంతులనే వాడికి ఎవరన్నా సరే కేసులకు ఎవరైనా ఎవరి దగ్గర రూపాయి ఆశించడం కానీ ఏది చెయ్యని వ్యక్తులు వీళ్ళిద్దరు. ఇటువంటి వారి మీద కొంతమంది కుట్రపూరితంగా వారికి డబ్బులు ఇవ్వలేదనే కారణంతో ఇరికించి వారిని ఏసీబీ అధికారుల చేత ట్రాప్ చేసి పట్టించడం అనేది అందరూ ఖండించవలసిన విషయం. విలేకరులందరి తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వీళ్ళిద్దరిని ఈ అవినీతి ఉచ్చులోంచి బయటకు వచ్చి నిర్దోషులుగా విడుదల చేయడంలో అధికారులందరూ సహకరించి బయటికి తీసుకురావాలని కోరుతున్నాం. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. అవినీతి అవినీతి కుట్రలో ఇరుకున్న అధికారులను వెంటనే, అవినీతి కుట్రలో ఇరుకున్న అధికారులను వెంటనే.